Welcome to our channel. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి విజయ దుందుబి మోగించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ఫ్యాన్.
ఈ గెలుపు టీడీపీ కారణం ఆయన చేసిన అరాచకాలే కాకుండా ప్రజల్లో వ్యతిరేకత ఎట్లా వచ్చిందంటే, ఈ వ్యక్తి ఆ వ్యక్తి, ఈ కులం ఆ కులం కాకుండా ప్రతి ఒక్కరిని నాశనం చేసినాడు జగన్. అంటే ప్రతి సెక్టార్, ప్రతి గవర్నమెంట్ సెక్టార్ని కూడా నాశనం చేసుకుంటూ వచ్చినాడు. ప్రజలకు ఒక రూపాయి అందకుండా, తిండికి సరిగా లేకుండా, ఈ పెట్రోలు 12 రూపాయలు తేడా ఉంది.
ఒక ముఖ్యమంత్రిని దుర్మార్గం చేసినప్పుడే ప్రజలు కానీ అట్టడుగు వర్గాలు ఉసుక లేక బీదవాళ్ళు గోడలు కట్టుకునే మేస్త్రీల కానుంటి అసలు అడుక్కు తిన్నారు వాళ్ళు.
ఇంకా నిత్యావసర సరుకులు పెరిగిపోతాయి. దీనివల్ల ప్రజలు నాశనం అయిపోయినారు. మామూలు వ్యక్తి రోజుకు ఒక బంకులో 10,000 లీటర్లు మామూలు వ్యక్తి వేసుకుంటే డబ్బున్నోడు వేసుకునే
ఉసుకని ఇంత చేసినావు కాబట్టి నువ్వు ఇంత దుర్మార్గంగా పరిపాలన ఒక్కటి కూడా మంచి పని చేయలేదు. ఎవరో అమ్మ ఒడి అట్లాంటివి చేస్తే అవి కాదు కావాల్సింది. ప్రజలకు డ్యాములు, రోడ్లు, పరిపాలనకు ఉద్యోగాలు, యువతకు ఇలాంటివన్నీ చేస్తేనే ఎప్పుడైనా మంచి నాయకుడు అవుతాడు, మంచి ముఖ్యమంత్రి అవుతాడు. ఇంత దుర్మార్గం చేసినాడు కాబట్టి అట్టడు అడ్రస్ లేకుండా పారిపోతున్నాడు. అసలు ఇక ఈ దేశం విడిచి లండన్ వెళ్ళిపోతా అని చెప్తున్నాడు.